Hi friends, good evening to all. అందరికీ శుభ సాయంత్రం. ఏం చేస్తారు ఫ్రెండ్స్? సరే, ఒక చిన్న విషయాన్ని మనము ఒక చిన్న అవగాహన పరంగా తెలియజేసుకుందాము. ఇవాళ నేను మా ఆఫీస్కి వెళ్ళి తొందరగా వచ్చినట్టు అయితే ఏం చేసిన అనుకున్నా, వచ్చి ఇక మా ఇంట్లో మొక్కలు ఉంటాయి. ఇదొక మొక్క, గులాబీ మొక్క, తులసి మొక్క, కల్లమంద మొక్క, ఇన్ని చెట్లు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇన్ని చెట్లున్నాయి. మా చెట్లకు వాటర్ పోసి ఇప్పుడే రిలాక్స్ అవుతున్నాం. కాబట్టి ఏంటంటే చెట్లు కలుషం లేని వ్యక్తులా ఉంటారు అనమాట. చెట్టుతోనే మనం బతుకుతున్నాం. ఒక చెట్టు ఏంటంటే మనకు ఫుడ్ పెడుతుంది, బట్టకు ఆదుకుంటుంది, చనిపోతే ఆదుకుంటుంది. ఒక తమలపాకుకైనా ఏ ఫంక్షన్ అయినా తమలపాకు అవసరం. ఏ మ్యారేజ్కైనా, బర్త్డేకైనా, మ్యారేజ్కైనా ప్రతి ఒక్క దానికి తమలపాకు అవసరం ఉంటుంది. అది కూడా చెట్టుకెళ్ళే పుడుతుంది, చెట్టుకే మొలుస్తుంది ఆకు కూడా. కాబట్టి ఇలా నేను మధ్యాహ్నము ఆఫ్టర్నూన్లో తొందరగా వచ్చిన 3:40కి వచ్చిన. మా చెట్లకు 5 o'clock water పోసిన, ఎంతసేపు నేను రిలాక్స్ అయినా. అట్లా ఒక విషయం చెప్తున్నా, ఇగో ఎంత చేసినా కానీ ఒక మాట చెప్పాలన్నా, మనము ప్రకృతి మీద నడుస్తున్నాం. భూమి కూడా ఒక ప్రకృతే. భూమి చల్లగా ఉంటేనే మనము ఇల్లు కట్టుకొని ఇంట్లో వండుకుంటున్నాం. ఆ భూమి కూడా కింది మీదకి వణుకుంటే చేసుకుంటే షేక్ అయ్యి ఇప్పుడు హైదరాబాద్లో ఊడతారు బుల్డోజర్ పెట్టి, అట్లా మన ఇట్లా షేక్ అయ్యి పడిపోయింది అనుకో, మనం ఇల్లు కట్టుకున్న ఇల్లు కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. కొన్ని సందర్భాలు ఎట్లుంటుందంటే, think for the land, think for the way, think for you capacity, think for you land. ఒక భూమి మీద నడుస్తున్నాం. ఈ భూమి ఎందుకు ఇంత గట్టిగా ఉంది, ఈ భూమి మీద ఇల్లు కట్టుకోవచ్చా, కట్టుకోనికి వస్తుందా రాదా, అట్లా ఆలోచన అవగాహన పెంచుకోవాలన్నమాట. అయితే ఏం ఫ్రెండ్స్గా ఒక విషయానికి వస్తుందంటే శుభ సాయంత్రం అయింది, టైం అయింది ఒకటి. ఇక మీ ఇష్టం. ఇక వాకింగ్ చిత్తము 2-3 వీడియో పెట్టినా నాకు ఎవరు రెస్పాన్స్ చేయరు, ఆ వీడియో పెడతలేను. కనీసం మీ ఇంట్లో పూల మొక్కలు ఉంటే వాటిలో నీళ్ళు పోయాలండి, అదో పెద్ద కార్యం మనకు. ఒక శివరాత్రి, హోలీ మనకు వచ్చే పండుగలు జరుపుకున్నంత విలువ.
ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, వాటికి వాటర్ పోసి మీ ఆలోచన పరంగా మీకు ఏది అనిపిస్తే అది చేయండి. అట్లా అంటే నాలాగా టైం ఉన్నోళ్ళు, ఇప్పుడు ప్రజెంట్లీ ఇంట్లో ఉన్నోళ్ళు. ఇప్పుడు నేను 3:40కి ఇంటికి వచ్చిన, 5 o'clock మొక్కకు నీళ్ళు పోసిన. ఎందుకంటే అప్పుడే పోస్తుంటే 3:40కి ఎండ ఉంటుంది కదా, ఎండ సమయంలో పోయేది నీళ్ళు. ఇప్పుడు ఎండ చల్లబడ్డది, వాటర్ పోసిన. నాకేమనిపిస్తుంది అంటే ఒక ఇంటికి నేను రేషన్ ఇప్పించినట్టు అయిపోయింది. ఒక ఇంట్లో రేషన్ కదా, కిరాణా కొట్టు రేషన్, బియ్యము, చక్కెర, చాకుపత్త, నూనె, అట్లా మా మొక్కలకు నీళ్ళు పోస్తే ఇప్పుడు నాకు కొంత బాధ్యత వచ్చేసింది అనమాట. అంత గర్వం వచ్చింది నాకు. ప్రౌడ్ మీ my work. మా మొక్కలకు టైంకు నేను వాటర్ పోసిన అంటే నాకు రేపు పొద్దుగాల పూలు ఇస్తాయి, కొన్ని మొక్కలు ఔషధాన్ని ఇస్తాయి, కొన్ని మొక్కలు మనకు మంచి దారి చూపిస్తాయి, కొన్ని మొక్కలు మనం ఆదుకుంటాయి. అట్లా భూమి మీద మనం నడుస్తుంది గొప్ప కాదండి. భూమి మీద మొలిచే చెట్లు కూడా మనకు స్నేహితులు లాంటివి, దేవుళ్ళు లాంటివి, స్నేహితులు లాంటివి. వాటిని ఆచరించుకోవాలి. Is God friends, my parents, my trees. అట్లా ఇంతకుముందు నర్సరీ నుంచి ఒక వీడియో పెట్టినా మీరు రెస్పాన్స్ చేయలేరు. మీకు నచ్చితే నచ్చదు అని నాకు, ఎందుకంటే నాకు ఉన్న వాస్తవం చెప్తున్నా. మీరు చూడండి చూడకపోయినా నాకేం బాగాలేదు. నాకు ఛానల్ ఉంది కాబట్టి ఇంకో వీడియో పెట్టుకుంటా, టెన్షన్ ఏం లేదు. కాకపోతే 1000 మందిలో ఒక్కరు చూసినా సంతోషం. రాజేష్ విక్టరీ అట్లా. ఓకే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ తర్వాత షేర్ చేయండి, తర్వాత కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్కి నేను రెస్పాన్స్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీ tomorrow. Victory from Rajesh B, victory from Rajesh.